హలో నమస్తే, నేను journalist YNR. Land titling act పైన ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్లో ప్రజల భూములకు రక్షణ లేకుండా చేస్తుంది అనే ఒక ప్రచారాన్ని అక్కడ ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తూ ఉన్నాయి. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించిన మోటివేషన్, అటువంటి ఆదేశాలు నీతి ఆయోగ్ నుంచి వచ్చాయి. దాన్ని బేస్ చేసుకుని దేశంలో పది రాష్ట్రాలకు పైగా ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. ఆ యాక్ట్ పైన కోర్టులో కేసున్న నేపథ్యంలో ప్రస్తుతం యాక్ట్ హోల్డ్లో ఉంది. ఆ యాక్ట్ అమలు చేయట్లేదు. కోర్టు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, దేశంలో మిగతా రాష్ట్రాల్లో అన్ని చో అన్ని చోట్ల అమలు అవుతున్న సందర్భంలో మాత్రమే మేము దీన్ని చేస్తాం, ఇప్పుడు అమలు చేయట్లేదు అనే విషయాన్ని కోర్టుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సో ఇక్కడితో ఏం జరుగుతుంది కేసుకు సంబంధించి అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నా. బట్ ఈ అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తోంది. ఎస్, I'm on record, నేను చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తుంది. ఈ యాక్ట్ కనుక chandrababu నాయుడు గారు తీసుకొని వచ్చి ఉంటే, chandrababu నాయుడు గారు ఒక అద్భుతమైన యాక్ట్ని, అమెరికాలో ఉన్న యాక్ట్ని, భూమి భూముల యాక్ట్ని ఇక్కడ తీసుకొచ్చారు. మీ భూములకు సంబంధించిన భద్రత డైరెక్ట్ ప్రభుత్వానిదే ఉంటుంది, ప్రభుత్వానికే ఉంటుంది అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసేది. బట్ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ చట్టాన్ని వివాదం చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు నష్టం. ఈ అంశానికి సంబంధించి కోర్టులో కేసు వేసింది అడ్వకేట్లు. వాళ్లకున్న పెయిన్ జనరల్గా బయట జరుగుతున్న చర్చ, ఈ చట్టం వస్తే రాష్ట్రంలో ఇక భూముల వివాదాలు ఉండవు, భూముల వివాదాలు ఉండకపోతే కోర్టుల్లో కేసులు ఉండవు. మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని కేసుల్లో డెబ్బై శాతానికి పైగా కేసులు భూములకు సంబంధించిన కేసులే ఉంటాయి. సో దాన్ని బేస్ చేసుకుని అడ్వకేట్స్ కేసు వేశారు అనేది కేసు తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి హోల్డ్లో ఉంది. సో ఇక్కడ ఈ అంశానికి సంబంధించి ఇంత పెద్ద రాద్ధాంతం జరుగుతుంటే, తెలుగుదేశం పార్టీ అసలు అది బూచిగా చూపిస్తుంటే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఒక బూచిగా చూపిస్తుంటే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ఒక దుష్ప్రచారం చేస్తుంటే బీజేపీ ఎక్కడికి పోయింది? భారతీయ జనతా పార్టీ కదా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కదా, నీతి ఆయోగ్ కదా, భారతీయ జనతా పార్టీకి ఒక విధానం ఉండాలి కదా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సరైందా కాదా? జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రంలో ఉన్న అందరి ప్రజల భూముల్ని ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాడా? చేయించుకోవడానికి సంబంధించిన పాసిబిలిటీ ఉంటుందా? నిజంగానే నీతి ఆయోగ్ చెప్పిందా జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ చట్టాన్ని తీసుకొచ్చారా? ఈ చట్టం ద్వారా ప్రజలకు లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా? కేంద్రం చెప్తేనే, నీతి ఆయోగ్ చెప్తేనే మేము ఈ చట్టాన్ని చేసామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న క్రమంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీగా, ఎన్డీఏని లీడ్ చేస్తున్న పార్టీగా భారతీయ జనతా పార్టీ స్పందించాలి కదా, భారతీయ జనతా పార్టీ మాట్లాడాలి కదా. భారతీయ జనతా పార్టీ మౌనంగా ఎందుకుంటుంది? ఇది తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొడవ కాదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఇష్యూ కదా. కేంద్ర ప్రభుత్వం అన్నీ ఆలోచించి విదేశాల్లో ఎక్కడ ఎలా అమలు అవుతుందో చూసి ఈ దేశంలో కూడా అలా అమలు చేయాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తోంది. వందేళ్ల క్రితం వరకు మనకు ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ సంబంధించి వందేళ్ల క్రితం ఉన్న రికార్డులే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి, బ్రిటిష్ టైంలో ఉన్న రికార్డులు కంటిన్యూ అవుతున్నాయి, ఇప్పటికీ ప్రాపర్ రికార్డులు లేవు అని చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటున్నాం. దానికి ఎక్కడో చోట ఒక ఎండ్ కార్డు పడాలి. ఇంత టెక్నాలజీ పెరిగిన నేపథ్యంలో ఇప్పుడు టెక్నాలజీని ఈ ల్యాండ్కి సంబంధించి కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
అటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ అమలు చేసే ప్రయత్నం చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు పైన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ విమర్శలు చేస్తుంది. ఎన్డీఏ మూతికి మాస్క్ వేసుకుని కూర్చుంది. భారతీయ జనతా పార్టీ మాకు సంబంధం లేదు అంటోంది, సంబంధం లేనట్టు నటిస్తోంది. ల్యాండ్ టైటిలింగ్ గొడవ ఏంటో మాకు వినపడట్లేదు అంటోంది. ఎలా? సో భారతీయ జనతా పార్టీ మౌనం వెనక అర్థం ఏంటో ప్రజలు గ్రహించడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ చేస్తుంది కేవలం రాజకీయపరమైన వివాదం కాబట్టి, రాజకీయపరమైన విమర్శలు కాబట్టి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఇప్పుడు మాట్లాడలేక బీజేపీ మాట్లాడాలంటే ఏం మాట్లాడాలి? అవును నీతి ఆయోగ్ చెప్పింది అని మాట్లాడాలి, అది తెలుగుదేశం పార్టీ కౌంటర్ అవుద్ది. అవును నీతి ఆయోగ్ ఆదేశించిందని చెప్పాలి, అది తెలుగుదేశం పార్టీ కౌంటర్ అవుద్ది. దేశంలో ఇంకా నాలుగైదు రాష్ట్రాలు ఇప్పటికే దీనికి సంబంధించి ముందుకెళ్తున్నాయి, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు కూడా దీన్ని తీసుకురాబోతున్నాయని చెప్పాలి. సో అక్కడ కోయలేషన్ గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీది ఉంది, అది వైసీపీకి అడ్వాంటేజ్ అవుద్ది. సో కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం సైలెంట్గా ఉంటారా, మౌనంగా ఉంటారా? ఇది రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేయడం కాదు. సో ఇంత చర్చ తర్వాత అయినా, ఈ స్థాయిలో వివాదం తర్వాత అయినా భారతీయ జనతా పార్టీ పెదవి విప్పకపోతే, భారతీయ జనతా పార్టీ మౌనం పాటిస్తూ మమ్మల్ని ఎవరూ చూడట్లేదు అనుకుంటే అసలు విలన్ మీరే అని ప్రజలు అనుకునే ప్రమాదం ఉంటుంది. అది మీరు ఎవరి ప్రయోజనాల కోసం అయితే మౌనంగా ఉంటున్నారో తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం, ఆ పార్టీ ప్రయోజనాలకు కూడా భంగం కలిగించబోతోంది.